ధనవంతుడు ఉన్నాడంట. ఆ ధనవంతుడు పెళ్లి చేసుకున్నాడు, చాలా ఆనందంగా ఉన్నారు, చాలా కావాల్సినంత డబ్బు ఉంది. కానీ వాళ్ళకి పిల్లలు లేరంట. సంవత్సరం అయింది పిల్లలు లేరు, రెండు సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, ఐదు సంవత్సరాలు అయింది పిల్లలు లేరు, పది సంవత్సరాలు అయిపోతుందంట. కానీ వాళ్ళిద్దరికీ పిల్లలు లేరంట. కావాల్సినంత డబ్బు, పేరు పలుకుబడి ఉంది, కానీ పిల్లలు లేరంట. వాళ్ళు ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు, ఎంతమంది ఆ మత పెద్దల దగ్గరికి వెళ్ళారు, ఎంతమంది పాస్టర్ల దగ్గరికి వెళ్ళారు, కానీ పది సంవత్సరాలు పట్టిందంట. కానీ దేవుడు వాళ్ళపైన కరుణ చూపించి పరలోకం నుంచి ఇచ్చే బహుమానం అందమైన బిడ్డను వాళ్ళకి దయచేశాడంట. వాళ్ళు పట్టరాని ఆనందం వాళ్ళు వాళ్ళలో వచ్చింది. ఆ బిడ్డను చూసి మురిసిపోయారు. మొత్తం రాత్రి పగళ్ళు ఆ బిడ్డను ఎత్తుకొని పెంచారంట. వన్ ఇయర్ అయిందంట, సంవత్సరం అయిందంట. ఫస్ట్ birthday celebration కి పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేశారంట. ఒక పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఫంక్షన్ అరేంజ్ చేశారంట. ఊర్లో ఉండే సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద వారు అందరినీ కానీ, వ్యాపారవేత్తలు అందరినీ కూడా ఆ పుట్టినరోజు సెలబ్రేషన్ కి పిలిచారంట. ఒక మామూలుగా గ్రామాల్లోనే ఒక మొదటి పుట్టినరోజు జరుపుకుంటే మనకు బంధువులు మిత్రులు అందరినీ పిలుచుకుంటాం. అంత ధనవంతుడు ఎంతమందిని పిలుచుంటాడు, ఎంత భారీగా ఫంక్షన్ చేసి ఉంటాడు, అందరినీ పిలుచుకున్నాడంట. అందరూ వచ్చారంట. డెకరేషన్ అంతా బాగుంది, లైట్లు అంతా బాగున్నాయి, స్టేజ్ డెకరేషన్ బాగుంది, పెద్ద కేక్ తీసుకొచ్చారంట. కేక్ చూసి అందరూ ఆశ్చర్యపోయారంట. వాళ్ళు నగలు వేసుకున్నారు, మంచి మంచి వస్త్రాలు వేసుకున్నారు, ఖరీదైన వస్త్రాలు వేసుకున్నారు, అంతా బాగుంది. బంధువులందరూ వాళ్ళు కలుస్తున్నారు. కాకపోతే ఒకటి వెల్తిగా ఉందంట అక్కడ. ఏంటయ్యా అని చెప్పి వాళ్ళు ఒక అతను అడిగి, ఒక అతను ఒక తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈరోజు మరి మీ బాబు మొదటి పుట్టినరోజు కదా, మీ బాబు ఏడయ్యా అని అడిగారంట. ఆ వాడు చిన్నోడు కదండి, ఊరికే ఏడుస్తున్నాడని చెప్పి ఇంట్లో ఆ మా అమ్మమ్మ గారి దగ్గర వదిలేసి వచ్చామని చెప్పారంట. పుట్టినరోజు ఏమో ఆ బాబుది, ఆ బాబు ఏమో పుట్టినరోజులో లేడు. ఈ రోజు చాలా క్రిస్మస్లు, చాలా క్రైస్తవ జీవితాలు క్రీస్తు లేకుండా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం. ఎన్నో క్రిస్మస్ సెలబ్రేషన్స్ మనం వెళ్తాం, ఇంట్లో ఎన్నోసార్లు పండగ కోసం మన వస్త్రాలు కొనుక్కుంటాం, ఎంతో ఆర్భాటంగా మనం అన్ని విందులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. కానీ క్రీస్తు మాత్రం మన జీవితంలో ఉండరండి. క్రైస్తవ్యంలో ఉన్నవారు క్రీస్తును వాళ్ళ జీవితంలో పెట్టుకోవట్లేదు. పండక్కి మాత్రమే క్రైస్తవుల్లోకి వచ్చేవారు, క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునేవారు క్రీస్తును తప్ప దాని చుట్టూరు ఉన్న పండగనంతటిని సెలబ్రేట్ చేసుకుంటున్నారు సెలబ్రేట్ చేసుకుంటున్నారంట. అందుకనే చాలా మంది జీవితాల్లో అన్నీ ఉన్నా ఏదో వెలితి. ఆ తల్లిదండ్రులు పది సంవత్సరాలు అన్నీ ఉన్నా పరలోకం నుంచి ఇచ్చే బహుమానం లేదు అనే వెలితి వాళ్ళ జీవితంలో ఎలాగైతే ఉందో, ఈ రోజు ఎంతో మంది క్రైస్తవ జీవితాలలో క్రీస్తు లేనందువలన అన్నీ ఉన్నా ఏదో తెలియని వెలితి, ఏదో తెలియని అశాంతి.
మనం ఎన్నోసార్లు అనుకుంటాం కదా, ఆమ్ I worthy enough, నేను అర్హుడినా ప్రభువా, నాకు అర్హత ఉందా లేదా, ఏం చేయాలో నాకు తెలియట్లేదు, నేను దేనికి పనికిరాని వాడిని, నాకు ఎవరు నాకు గౌరవం ఇవ్వట్లేదు, నాకు చదువు లేదు, పేరు లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు ప్రభువా, నేను దేనికైనా పనికి రాగలనా? ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే నువ్వు ఏ కులం నుంచి వచ్చావు, నువ్వు ఏ జాతికి చెందినవాడు, ఏ ప్రాంతం నుంచి వచ్చావు, నీ ప్రాంతాన్ని బట్టి నీ నీకుండే ఆ ఆ గవర్నమెంట్లో వచ్చే సబ్సిడీలను బట్టి నీకు ఉద్యోగం ఇచ్చే సమాజంలో మనం బ్రతుకుతామే. ఒక ప్రాంతానికి వెళ్తే నువ్వు వేసుకునే వస్త్రాలు బట్టి, నీ ముఖం ఎలాగుందో దాన్ని బట్టి నీకు ఇచ్చే గౌరవం ఇచ్చే ప్రాంతాల్లో మనం ఉంటున్నామే. అవన్నీ మనం చూస్తున్నప్పుడు నాకు అసలు విలువే లేదు కదా, ఈ విలువే లేని నా జీవితానికి ఏముంటే విలువ వస్తుందని చెప్పి మనం ఎన్నోసార్లు మనం అనుకుంటూ ఉంటాం. విలువ ఉంటే చాలు బ్రతుకు మారుతుంది. విలువ సంపాదించుకోవడం కోసం డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తాం, పేరు సంపాదించడానికి ప్రయత్నిస్తాం, మనకి లేని దాన్ని చూపించుకోవడానికి పెద్ద పెద్ద ఖర్చులు పెట్టుకొని వాహనాలు కొనుక్కుంటాం, ఇల్లులు కట్టుకుంటాం, వస్త్రాలు మన స్థాయికి హోదాకి మించిన వస్త్రాలు, ఫోన్లు కొనుక్కొని మనం సమాజానికి క్రీస్తు లేకుండా నేను క్రైస్తవుడని చెప్పుకుంటా మతాన్ని ఆచరిస్తా బ్రతికేవారు ఎంతో మంది ఉన్నారు. కానీ మనం ఈ రోజు ఈ వాక్యం వింటున్న మీరు అటువంటి వారుగా ఉండకూడదు అని నేను మీకు హెచ్చరిస్తున్నానండి. క్రీస్తు లేకపోతే మనం ఏమ ఏమైనా ఏ పాటి వారమండి. యేసయ్య లేకపోతే మన బ్రతికేమైపోద్ది? ఎటువంటి బ్రతుకులు మనవి. కానీ యేసయ్య మన జీవితంలోకి వచ్చాక ఎంత వెలుగును మన జీవితంలో నింపాడు. కేవలం క్రిస్మస్ సీజన్లో ఈ లైట్ల వల్ల వెలుగు కాదు, కేవలం యేసు వల్లే సాధ్యమండి. ఆయన ఉంటేనే మనకు అన్నీ ఉంటాయి, ఆయన లేకపోతే మనకి ఏది లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఒకసారి చూద్దామండి. యేసు ప్రభు వారు ఆయన శిష్యులంట బెతనీ అనే ప్రాంతంలో యేసు ప్రభు వారు అక్కడ ఆగి ఇద్దరు శిష్యులకి ఒక పని అప్పు చెప్పారంట. ఏమని అప్పు చెప్పారంటే, మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఊరికి వెళ్ళి, ఊరికి వెళ్తుండగానే ఎంట్రన్స్ లోనే ఆ ద్వారం దగ్గరే ఒక గాడిద పిల్ల కట్టి ఉంటది. ఒక కోల్ట్ అంటే గాడిద పిల్ల, ఆ గాడిద పిల్ల కట్టి ఉంటది. ఆ గాడిద పిల్లని మీరు తీసుకొని నా దగ్గరకు రండి అని చెప్పారంట. ఈ శిష్యు అలాగే అని బయలుదేరి వెళ్ళారు. వాళ్ళు వెళ్తుంటే యేసు ప్రభు వారు ఆపి, ఎవరైనా మిమ్మల్ని ఎవరి కొరకు తీసుకెళ్తున్నారు, ఎవరు మిమ్మల్ని తీసుకెళ్ళమన్నారు అని ఆపి ప్రశ్నిస్తే యేసు ప్రభు వారికి కావాలి అంట, అది మరలా తిరిగి ఇచ్చేస్తారు అని చెప్పారంట. మనం కూడా చాలా సార్లు ఎవరైనా మనం ఒక ఫంక్షన్కి వెళ్తుంటే గేట్ దగ్గర కనుక మనల్ని ఎవరైనా ఆపితే నేను పాస్టర్ గారి తాలూకా అని చెప్తాం కదా, లేకపోతే నేను ఫలానా వాళ్ళ తాలూకా అని చెప్తాం, పోలీసులు ఆపితే ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తా ఉంటాం. ఇప్పుడు చాలా మంది ఒక ఊరి పేరు చెప్పి నేను ఆ ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి నెంబర్ ప్లేట్లు కూడా వేసుకుంటున్నారు కార్ల మీద, బండుల మీద.
యేసు ప్రభు వారి శిష్యులు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఆపితే ఏమని చెప్పమన్నారు తెలుసా? మేము యేసు ప్రభు తాలూకా అని చెప్పమన్నారంట. అలా చెప్తే వెంటనే విడిచిపెడతారు అని యేసు ప్రభు వారికి కూడా తెలుసు. ఎందుకంటే ఆ ప్రాంతానికి వచ్చే ముందే ఎన్నో అద్భుతాలు యేసు ప్రభు వారు చేశారు, బ్రతుకుల్ని మార్చారు. ఆ ఆయన వాక్యం బోధిస్తే వేలాది మంది జనసమూహములు జీవాహారమును పొందారు. అది మాత్రమే కాకుండా ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పైగా ఉన్న పురుషులకు, అలాగనే అక్కడున్న స్త్రీలు బిడ్డలకు దాదాపు పదిహేను వేల మందికి కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలు పంచిపెట్టిన గొప్ప అద్భుతాలు చేసే దేవుడు ఆయన. ముప్పై ఎనిమిది సంవత్సరాలు జీవోత్సవంలో పడుంటే నీ పరుపెత్తుకొని లేచి నడువు అనగానే వాడు పరుపెత్తుకొని లేచి పరిగెట్టడం సాగాడు. ఈ అద్భుతాలు వింటుంటే ఊచి చేయగలిగిన వాడిని సమాజ మందిరంలో ఊచి చేయగలిగిన వాడు చూసి సబ్బాతు దినం రోజున యేసు ప్రభు వారు అద్భుతం చేసి ఊచి చేయగలిగిన వాడిని స్వస్థపరిచారు. ఈ అద్భుతాలు విన్న జనం అందరూ, ముఖ్యంగా యెరూషలేము పట్టణంలో నివసించిన జనం అందరికీ కూడా, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించిన జనం అందరికీ కూడా యేసు ప్రభు వారు పేరు వినని వారే లేరంట. ప్రతి చెవిలో యేసు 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 అనే నామం ప్రతిధ్వనిస్తానే ఉందంట. ఎందుకో తెలుసా? ఆయన ముట్టుకుంటే అద్భుతం జరుగుతుంది, ఆయన చూస్తే అద్భుతం జరుగుతుంది, ఆయన పేరు పెట్టి పిలిస్తే బ్రతుకు మారిపోతుంది. ఎందుకంటే పొట్టి జక్కయ్యను చెట్టు దిగి దగ్గరికి రా అన్నాడు, ఆయన పాపిగా ఉన్నవాడి బ్రతుకు మార్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు యేసు ప్రభు వారు చేసినవే. ఆ యేసు ప్రభు వారు ఆ శిష్యుల్ని వెళ్ళి ఒక గాడిదను పట్టుకురమ్మన్నారంట. అలాగే అని చెప్పి ఆ గాడిదను పట్టుకొస్తుంటే అలాగనే వాళ్ళని ఒక లాపారంట. ఎందుకయ్యా గాడిదను పట్టుకొస్తే, ఎందుకయ్యా గాడిదను తీసుకెళ్తున్నారు, ఎవరి కోసం అంటే ప్రభు అయిన యేసుకి కావాలి అనగానే వెంటనే అది విడిచిపెట్టి పంపించారంట. దాన్ని తీసుకొచ్చారు, యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ వరకు మన వాక్యంలో చదివింది ఉన్నది ఉన్నట్టుగా చదివితే నేను చెప్పింది మీకు అర్థమవుతుందండి. కానీ ఒక్కసారి గాడిదకు ఒకవేళ ఆలోచన ఉంటే గనక గాడిద ఆలోచనలో ఏమనుకుంటుందో ఒకసారి ఆలోచిద్దామా? ఒకసారి ఊరికే ఊహించుకుందాం. ఒక గాడిద ఎవరినైనా తిట్టాలి అన్నా మనం గాడిద అని తిడతామే, ఆ గాడిదని యేసు ప్రభు వారు తీసుకురమ్మంటే ఆ గాడిద ఒక షెడ్లోనో లేకపోతే ఒక పాక కిందో లేదండి. ఎక్కడుందో తెలుసా? ద్వారం దగ్గర కట్టేసి ఉందంట బయట. అంటే ఎవరైనా తీసుకెళ్ళిపోతున్నా ఒకవేళ ఆపి దేనికని అడిగితే ఒక ఎవరైనా పెద్ద పేరు చెప్తే వదిలేస్తారు. అంటే ఆ గాడిదకు విలువ లేదండి అక్కడ, ఏ విలువ లేదు ఆ గాడిదకి. నువ్వు మీరు పట్టుకెళ్తున్నారు అంటే అయితే కొంత డబ్బు ఇచ్చి పట్టుకెళ్ళండి అని కూడా చెప్పట్లా, ఆ ఫ్రీగా పట్టుకెళ్ళిపోండి. ఎందుకు? అది గాడిద కాబట్టి. పెద్దగా విలువ ఇవ్వట్లేదు ఆ గాడిద, ఎందుకంటే అది పిల్ల.
యవ్వనులుగా ఉన్న గాడిదను దానిపైన ఎక్కి ఎవరు సవారీ చేయరు, దాని మీద బరువు పెట్టరంట. ఎందుకంటే కోల్ట్ అంటారండి, గుర్రాల్లో కానీ గాడిదలను కానీ కోల్ట్ అని పిలుస్తారు. అది స్టాలియన్ గా మారాలి అంటే, అంటే పెద్దగా అవ్వాలి అంటే నాలుగు సంవత్సరాలు పైబడిన తర్వాతే అది స్టాలియన్ గా మారుతుందంట. అప్పటి వరకు కూడా అది పిల్లే. దాని వెన్ను భాగం కానీ దాని శరీరం కానీ మనిషిని మోసే లేదా బరువును మోసే అంత భారం అది తీసుకోలేదంట. అటువంటి దాన్ని తీసుకురమ్మన్నారు. దానివల్ల ఏ ఉపయోగం లేదు, కేవలం మేస్తా ఉంటది తప్ప, అలా బద్ధకంగా ఉంటది తప్ప దానివల్ల ఏ ఉపయోగం లేదు. కాబట్టి ఫ్రీగా పట్టుకెళ్ళిపోమన్నారంట. ఆ గాడిద అనుకుని ఉంటది, ఏ అర్హత లేదు కదా నన్ను, నా కనీసం నా దగ్గరికి వచ్చి ఎవడు నన్ను ముట్టుకోడు, సరిగ్గా ఆహారం కూడా సమయానికి పెట్టడు, అలాంటి నన్ను ఇద్దరు మనుషులు మంచి వస్త్రాలు వేసుకొని నన్ను తీసుకెళ్తున్నారా, అబ్బా ఈరోజు ఏదో అవ్వబోతుంది, ఈరోజు నాకు పెద్దగా ఆహారం పెట్టబోతున్నారేమో అనుకుంటుందేమో గాడిద. నేను అంటాను, మేము ఒక గుర్రాన్ని, నేను నా ఫ్రెండ్ ఒక గుర్రాన్ని ఆ, పెంచుకోవడానికి తీసుకొచ్చామండి. బాగా బక్క చిక్కుపోయి ఉంది. దానికి అస్సలు విజయనగరం అవతల ప్రాంతంలో మాకు దొరికిందనమాట. అతను అడిగితే మీరు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అన్నారు. మేము అతనికి డబ్బులు ఇచ్చి ఆ గుర్రాన్ని మేము తీసుకొచ్చాం, దానికి మంచిగా ఆహారం పెట్టి పోషిద్దామని చెప్పి. దాన్ని తీసుకొచ్చి దానికి మేత పెడుతుంటే అది మేత తినకుండా గడ్డి దగ్గరికి వెళ్ళిపోతుందండి, ఎండుగడ్డి దగ్గరికి. అదేంటి ఇంత ఖరీదైన మేత నేను పెడుతుంటే గడ్డి దగ్గరికి వెళ్ళిపోతుంది ఏంటి అని అనుకుంటే రెండు రోజుల తర్వాత దానికి అలవాటై బాగా ఆహారం తింటుంటే నా ఫ్రెండ్ అంటున్నాడు, ఆ గుర్రం అనుకుంటుందంట, అంతలా మేపేస్తున్నారేంటి, నన్ను కానీ కోసేసి తినేస్తారా అని అనుకుంటది అంటున్నారంట. ఎందుకంటే ఒక మనిషి ప్రేమను చూపించి ఏదైనా ఇస్తున్నాడు అంటే ఏమనుకుంటాం తెలుసా, మన నుంచి అతను ఏదో ఆశిస్తున్నాడు కాబట్టి అది మనం ఆడు మనకి ఇస్తున్నాడు అని మనం అనుకుంటాం. అందుకనే క్రీస్తు కోసం ఎవరైనా బోధిస్తుంటే మన దగ్గర నుంచి ఏదో తీసుకోవడానికే క్రీస్తు గురించి చెప్తున్నారు అనుకుంటున్నారు. కానీ మన బ్రతుకులను మార్చే క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చారే, ఆయన కోసం బోధిస్తుంటే మన బ్రతుకులు మార్చబడతాయని ఎవరు ఆలోచించట్లేదండి. కానీ ఇక్కడ ఆ గాడిదను తీసుకువెళ్తుంటే ఆ గాడిద చాలా సంతోషంగా ఉండి ఉంటది. యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకువెళ్ళగానే వాళ్ళు ఏం చేశారో తెలుసా, వాళ్ళు వేసుకున్న వస్త్రాలను విప్పేసి ఆ గాడిద పైన పరిచారంట. ఒక వస్త్రం